హాయ్ అండి, welcome back to our channel Nitish Kavya blogs. ఈరోజు గుడిలో పెట్టే ప్రసాద పులిహోరం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలామందికి ఇష్టం ఈ గుడిలో పెట్టే పులిహోర అంటే. నాకైతే ఎస్పెషల్లీ చాలా అంటే చాలా ఇష్టం. ఇంట్లో చేసుకునే దానికన్నా గుడిలో పెట్టే ప్రసాదంగా చేసే పులిహోర చాలా బాగుంటుంది. చాలామందికి కూడా ఇష్టమే ఉండుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా రైస్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి రైస్ అయితే వండుకోవాలి. ఇవి నేను సోనా మసూరి రైస్ వాడుతున్నానండి. ఇదైతే పులిహోరకి చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఉంటుంది. నేను ఎప్పుడు రైస్ వండినా సరే కుక్కర్లో అస్సలు వండను. ఎంత లేట్ అయినా సరే నార్మల్గా వాటర్ వేసి ఉడకబెట్టి గంజి అయితే వార్చి వండుతాను ఎప్పుడూ కూడా. ఇలా అన్నం ఉడికిపోయి వార్చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నాలుగైదు ఎండుమిర్చి, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో చిక్కగా తీసుకున్న ఒక కప్పు చింతపండు రసం, ఒక స్పూన్ బెల్లం తురుము, కొంచెం కల్లుప్పు, పసుపు వేసి చింతపండు గుజ్జుని చిక్కగా మరగపెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం వార్పు తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చింతపండు పులుపు కూడా చిక్కగా అయిపోయి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో half cup oil, half cup పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువగా ఫ్రై అవుతే టేస్ట్ అయితే బాగోవండి. ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కట్ చేసుకున్న ఎండుమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఆయిల్ తూలుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు హాఫ్ స్పూన్ ఇంగువ, హాఫ్ స్పూన్ పసుపు వేసి కట్టేసుకోవడమే. తర్వాత నేను ముందుగా రైస్ చల్లారబెట్టుకున్నాను కదా, అందులో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను, ఆ ఫ్లేవర్ బాగుంటుందని. తర్వాత అన్నం కొంచెం చల్లారిన తర్వాత చింతపండు పులుపు, మనం ముందుగా చేసి పెట్టుకున్న మిరియాలు, ధనియాల పౌడర్, తాలింపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలా పక్కన వదిలేస్తే మనకి గుడిలో పెట్టే ప్రసాద పులిహోర చాలా టేస్టీగా కమ్మగా రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈసారి కంపల్సరీ ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు లేదా ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నప్పుడు ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.